Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Kerala అంటే సనాతన హిందూ ధర్మం మీద దాడి చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది కమ్యూనిస్ట్ పార్టీ. వీళ్ళకి హిందూ ధర్మం మీద ద్వేషం గంతగింత ఉండదు. అయ్యప్ప స్వామి విషయంలో ఏం జరిగిందో చూస్తూనే ఉన్నాం. అక్కడ స్కూల్స్లో ఆర్ఎస్ఎస్ నేర్చుకున్న దానికి సంబంధించి కవాతులు చేసినా నచ్చదు. కానీ హిందూ దేవీ దేవతలను, మత ఆచారాలను దెబ్బతీసే విధంగా ఎలాంటి ఫెస్ట్లలో క్యారెక్టర్స్ వేసినా కూడా మంచిగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా వివాదంగా మారింది. మలప్పురంలో హిందూ మత అపచారంపై నిరసనలు జరుగుతున్నాయి. ఇక కేరళలోని మలప్పురం జిల్లా స్కూల్ యువజనోత్సవం అంటే కలోత్సవం నుంచి వచ్చిన దృశ్యాలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. రఫీక్ మంగళకేరి దర్శకత్వం వహించిన వీరనాట్యం అనే నాటకం డ్రామా విభాగంలో ప్రథమ బహుమతిని గెలుచుకుంది. ఇది విరోచితంగా అనిపించినా అది నిజం కాదు. ఇది హిందూ వ్యతిరేక కథాంశంతో ఉంది. ఇది Ramayanam, మహాభారతం వంటి పవిత్ర ఇతిహాసాలను స్త్రీల అణిచివేతకు సాధనాలుగా ఎగతాళి చేసింది. ఇక పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన ఈ నాటకాన్ని వందలాది మంది వీక్షించారు. ఈ నాటకం లక్ష్మణుణ్ణి మగ అహంకారిగా చిత్రీకరిస్తుంది. హిందూ దేవీ దేవతామూర్తులు సాంప్రదాయాలను అపహాస్యం చేయడానికి అసభ్యకరమైన భాష ఉపయోగించబడింది. ఇది సూక్ష్మ విమర్శ కాదు, ప్రగతిశీల రంగస్థలం ముసుగులో హిందూ మతంపై బహిరంగ దూషణ. కేరళ విద్యాశాఖకు చెందిన న్యాయ నిర్ణేతలు ఈ బహిరంగ అగౌరవం ఉన్నప్పటికీ దీనికి అగ్ర పురస్కారాన్ని ఇచ్చారంటే కేరళలో పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నాటకం రాష్ట్ర స్థాయి ఉత్సవంపై దృష్టి సారించింది. ఐక్యవేది వంటి హిందూ సంఘాలు దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే పాఠశాల కార్యక్రమంలో ఇది హిందూ వ్యతిరేక పక్షపాతాన్ని పెంచుతుందని నిరసిస్తున్నారు. ఇక ఒక మతాన్ని అపహాస్యం చేయడాన్ని ఎందుకు కీర్తిస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ఎంపిక చేసిన భావ ప్రకటన స్వేచ్ఛ ఇదేనా అంటున్నారు. ఇక కేరళలో హిందూ చిహ్నాలు మరియు కథలు లౌకికవాదం పేరుతో తరచుగా కళ, మీడియా మరియు ఉత్సవాలలో అపహాస్యం చేయబడుతున్నాయి, చేయబడుతూనే ఉన్నాయి. దీనిని సాహసోపేతమైన కళ అని పిలుస్తారు. ఇక వేరే మతాలపై అంటే ఇస్లాం లేదా క్రైస్తవ మతాలను అపహాస్యం చేస్తే తక్షణమే వ్యతిరేకత, నిషేధాలు మరియు సంచలనాత్మక వార్తలు వస్తాయి, వాళ్ళను దూషిస్తారు. కానీ అదే హిందూ సనాతన ధర్మానికి సంబంధించి అపహాస్యం చేస్తే ప్రథమ బహుమతులు వస్తాయి. అది కేరళలో పరిస్థితి. 2010లో ప్రవక్తను అవమానించే ప్రశ్నాపత్రం కారణంగా PFI radicals professor TJ Joseph చేతిని నరికిన ఘటనను గుర్తు చేసుకోండి ఒకసారి. 2022లో బౌండరీ నాటకం దీనికి ఉదాహరణ. బౌండరీ నాటకం అందులో భాగంగా ఉన్న అంశం కూడా చెప్తాను. బ్రెజిల్ గెలిస్తే మనం చప్పట్లు కొడతాం, అర్జెంటీనా, బ్రెజిల్, ఇంగ్లాండ్ మరియు న్యూజిలాండ్ గెలిస్తే మనం ఉత్సాహపడతాం. మరి పాకిస్తాన్కు ఉత్సాహంగా చప్పట్లు కొడితే తప్పేంటి? ఇలాంటి మరి మాట. ఇది ఒక చిన్న అమ్మాయి తన తల్లితో భావోద్వేగంతో చేసిన విలాపం.
ఈ ఉత్కంఠభరితమైన ప్రశ్నకు తల్లి సమాధానం కూడా అవిశ్వసనీయంగా ముఖ్యమైనది. ఆమె తన కూతురిని ఓదార్చుతూ, నా ప్రియతమ కూతురా, మనం ఏం చేయగలం, మన దేశస్థులు నీ స్థాయికి ఎదగలేకపోయారు. ఇది కోజికోడ్ జిల్లాలోని మెమోండా హయ్యర్ సెకండరీ స్కూల్ పిల్లలు ప్రదర్శించిన బౌండరీ నాటకంలో భాగం. ఇది జిల్లా స్కూల్ యువజనోత్సవంలో డ్రామా పోటీలో మొదటి బహుమతి గెలుచుకుంది. కానీ అసలు అక్కడ చెప్పాల్సింది ఏంది, పాకిస్తాన్ ఒక పనికిమాలిన దేశం, పొద్దున్న లేస్తే ఈ దేశం మీద విషం కక్కుతుంది, అందుకే అది గెలిస్తే మనం చప్పట్లు కొట్టమని చెప్పకపోగా ఆ పిల్లలంత తెలివి లేదు అని చెప్తున్నారు అంటే అక్కడ ప్రభుత్వాలు దేన్ని ప్రోత్సహిస్తున్నాయి, ఏం జరుగుతుంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఈ నాటకం పాకిస్తాన్ను ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లతో సమానం చేయడానికి ప్రయత్నించింది. కానీ ఇది తప్పుడు సమానం. ఎందుకంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ హిందువులపై బాంబులు వేయడానికి ఇస్లామిక్ ఉగ్రవాదులను పంపవు. అందుకే భారతీయ ముస్లింలు పాకిస్తాన్ను ఆరాధించడం పట్ల హిందువులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కేరళలో ఇలాంటి వివాదాలు గతంలో కూడా జరిగాయి. మలయాళ సినిమా రంగంలో హిందూ వ్యతిరేకత ఆరోపణలు ఎదుర్కొన్న సినిమాలు లేదా మైనారిటీలకు అభ్యంతరకరంగా భావించిన కంటెంట్పై నిషేధాలు ఉన్నాయి. ఉదాహరణకు 1921లో మొఫ్లా తిరుగుబాటులో ఊచకోత కోసిన వారిని కీర్తించే ప్రయత్నం కనీసం 5 చిత్రాల్లో జరిగింది. కేరళలో హిందువుల పట్ల చారిత్రక సున్నితత్వాన్ని విస్మరించి సృజనాత్మకత స్వేచ్ఛకు ఆమోదం లభిస్తోంది. ఒక వర్గానికి అవమానకరంగా భావించే కంటెంట్కు రాష్ట్ర కార్యక్రమాలు బహుమతి ఇవ్వడం పక్షపాత భావజాలానికి ఆజ్యం పోస్తోంది. ముస్లిం మెజారిటీ జనాభా ఉన్న మలప్పురం జిల్లాలో ఇది జరగడం మరింత అనుమానాలను పెంచుతుంది. ఇది సాంస్కృతిక విమర్శ లేక మతపరమైన లక్ష్యంగా చేసుకున్న దాడా అనే ప్రశ్న లేవనెత్తుతుంది. ఇక రాడిట్ చర్చల్లో వ్యక్తం చేసిన ఆవేదనను కూడా చెప్తాను. వాళ్ళు ఎందుకు తమ మత దేవతామూర్తులపై ఇలాంటివి ఎప్పుడూ చేయరు అంటే, ఈ ప్రథమ బహుమతి గెలుచుకోవడం సంస్థాగత స్థాయిలో హిందూ వ్యతిరేక సెంటిమెంటుకు మద్దతు లభిస్తుందనే వాదనకు బలం చేకూరుస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే 2 అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.